తూర్పు గోదావరి జిల్లా అంటేనే అన్నపూర్ణ రాష్ట్రానికి అన్నం పెట్టే జిల్లాల్లో ఒక జిల్లా. ఈ గోదావరి జిల్లాలో ఎవరికి మద్దతు ఇస్తే వారే అధికారంలోకి వస్తారు. ఈ ఆంధ్రప్రదేశ్ అధికారం వారి కాజా తింటే అందరికీ నోరూరుతుంది. అలాంటిది చంద్రబాబు నాయుడికి కాకినాడ కాజా లాంటి దెబ్బ చూపించడానికి మీరు సిద్ధమా? అలాంటి ఈ చోట రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు పార్టీకి పాడ కట్టడానికి మీరు సిద్ధమా? మీ అందరి కల అయిన, ముఖ్యంగా ఈ తూర్పు గోదావరి జిల్లా కల అయిన పోలవరానికి సాకారం చేసిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి దక్కింది. ఎందుకంటే ఈరోజు రాజశేఖర రెడ్డి గారి సమయం లేని సమయంలో మరి మనందరం ఎన్ని కష్టాలు పడుతున్నాం. ఈ రాష్ట్రాన్ని ముక్కలు చెక్కలు చేసి చంద్రబాబు నాయుడు గారు అదేదో తనకు తెలియనట్టు, ఎవరో రాష్ట్రాన్ని విడగొట్టినట్టు, రాష్ట్రం మీద ఇప్పుడు నష్టాల్లో కూరుకుపోతున్నట్టు మొసలి కన్నీళ్లు గారుస్తుంటాడు. మొదటి అసెంబ్లీ సెక్షన్ నుంచి ఇప్పటికీ మొన్న జరిగిన నవనిర్మాణ దీక్ష వరకు. ఈరోజు లెటర్ ఇచ్చింది ఆయన రాష్ట్రాన్ని విడగొట్టమని. ఢిల్లీకి వెళ్ళి రాని ఇటలీ భాష నేర్చుకుని రాష్ట్రం విడగొట్టేంత వరకు మరి అక్కడ కూర్చుంది ఆయన. అసెంబ్లీలో కిరణ్ ప్రభుత్వం మీద అవిశ్వాస తీర్మానం పెడితే మరి తన మద్దతు తెలియజేసి విప్పు జారీ చేసి మరి ఆ ప్రభుత్వాన్ని కాపాడి ఈ రాష్ట్రాన్ని ముక్కలు చేసింది చంద్రబాబు నాయుడు. ఇలా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఈ రోజు తనకి ఏ పాపం తెలియనట్టు మాట్లాడుతున్నాడు. ఆయన అధికారంలోకి రావటానికి ముందు 600 హామీలు ఇచ్చాడు. కనీసం వాటిలో 6అయినా సక్రమంగా అమలు చేశారా అంటే లేదు అన్న సంగతి మీ అందరికీ కూడా తెలుసు. అలాంటి ప్రజా వ్యతిరేక విధానాలతో రైతుల్ని, డ్వాక్రా మహిళల్ని, విద్యార్థుల్ని, మొత్తంగా ఈ రాష్ట్ర ప్రజల్ని నిలువునా మోసం చేసిన చంద్రబాబు నాయుడికి, అలాగే ఆయన కొడుకు లోకేష్ బాబుకి తరిమి తరిమి కొట్టాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు పరిస్థితి ఎంత దిగజారిపోయిందంటే ఈ రాష్ట్రం ఏదో హెరిటేజ్ కంపెనీ లాగా వారి ఇష్టానికి వారు దోచుకోవడం, వారి ఇష్టానికి వారికి కావాల్సిన వారికి దోచిపెట్టడం, అలాగే వారి ఇష్టం వచ్చినట్టు ఎవరి మీదైనా అక్రమ కేసులు పెట్టడం, ఎవరినైనా కూడా అరెస్టులు చేయించే పర్వాన్ని మీరు కళ్ళారా చూస్తున్నారు.